Karimnagar లోని గణేష్ నగర్కు చెందిన కొండూరు శ్రీనివాస్ అనే వ్యక్తి లక్ష్మీనగర్లో సర్వే నెంబర్లు 448, 449లలో 181 గజాల భూమిని 2015లో 8 లక్షలకు కొనుగోలు చేశారు. బత్తిరాజు అనే వ్యక్తి కబ్జా చేసి నానా ఇబ్బందులకు గురి చేస్తున్నారని మీడియా ముందు ఆరోపించారు. చంపుతానని బెదిరిస్తున్నారని పేర్కొన్నారు. తన భూమిని ఇప్పించి న్యాయం చేయాలని కోరారు.
2015లో 8 లక్షల చిల్లర.
ఎవరి ద్వారా?
శ్రీధర్
శ్రీధర్, దుద్దెల శ్రీధర్ కొన్న తర్వాత మేము మమ్మలను అక్కడికి పోయినాక మమ్మల్ని భయభ్రాంతులను చేస్తే మాకు రానియకుండా చేస్తే
రానిస్తలేదండి. బచ్చిరాజు
బచ్చురాజు మమ్మల్ని భయభ్రాంతులు చేస్తే మమ్మల్ని ఆల్రెడీ మేమేం చేసినాం, మళ్ళీ మున్సిపాలిటీ పోతే మున్సిపాలిటీ పర్మిషన్ ఇస్తే క్యాన్సిల్ చేసిండు. అది క్యాన్సిల్ చేసుకుంటూ ఇంటి నెంబర్ ఇచ్చిండు, ఇంటి నెంబర్ ఇచ్చుకుంటూ మీటర్ ఇచ్చిండు ఆ సర్వే నెంబర్ మీద కూడా ఇచ్చి దాన్ని వాళ్ళకు రానియకుండా మమ్మలను మా రూమ్ కూలగొట్టిండు, మా పడారు కూడా కూలగొట్టిండు, మమ్మల్ని భయభ్రాంతులను చేస్తాడు, పోలీస్ స్టేషన్ దింపుతాడు.
అందులోకి రానిస్తలేడు కదా.
మళ్ళీ మరలా కూడా ఆయనే కూలగొట్టిన తర్వాత కోర్టుకు వెళ్ళాం మేము. 2018లో కోర్టుకు వెళ్ళాం. కోర్టుకు వెళ్ళిన తర్వాత సీఎంఏ వేసిండు. సీఎంఏ వేస్తే అది కొట్టుడు పోయింది. కొట్టుడు పోయిన తర్వాత ఆయన ఏం చేసిండంటే బచ్చురాజు అన్నాడు ఆయన,
చెప్పు.
బచ్చురాజు అన్నాడు ఆయనే జీపీ హోల్డర్, ఆయననే చేసుకున్నాడు ఇది.
కోర్టు ఆర్డర్ వచ్చింది మాకు, 2 సార్లు మాకే వచ్చింది, 2 సార్లు మేమే కోర్టులో గెలిచినాం.
అయినా
అయినా కూడా ఇది నాదే అని ఫస్ట్ ఆయన పేరు మీద రిజిస్ట్రేషన్ ఉండే బచ్చిరాజు మీద, మళ్ళీ తర్వాత ఆయన బచ్చిరాజు మీదనే రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు. మళ్ళీ తర్వాత భార్య పేరు మీద, మళ్ళీ సెకండ్ సారి మాకు కోర్టు ఆర్డర్ వస్తే మళ్ళీ వాళ్ళ శ్రీలత పేరు మీద రిజిస్ట్రేషన్ చేసిండు. మరి ఇవన్నీ రిజిస్ట్రేషన్ చేసుకుంటూ మమ్మల్ని మున్సిపాలిటీలకు పోలీస్ స్టేషన్కు బాగా వాటి చుట్టూ దింపుతుండు.
పోలీసులు ఏమంటారు?
పోలీసు వాళ్ళు కూడా ఆగుండ్లు అంటుండు. మమ్మల్ని బాగా తిప్పిస్తాడు, బాగా చంపుతుండు అటు ఇటు తిప్పి తిప్పి.
కోర్టు ఆర్డర్ ఉన్నాక కూడా పోలీసులు ఏమంటలేరా?
పోలీసు వాళ్ళు ఏమంటలేరు, Court order ఉన్నా కూడా పోలీసు వాళ్ళు ఇక వాళ్ళు ఏం చేస్తుండో ఏమో మాకేం తెలుసు.
Court order.
ఇక బచ్చిరాజు ఏం చెప్పిస్తుండో మాకేం తెలుసు.